కేంద్రంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం, తెలంగాణకు పూర్తి అన్యాయం చేసిండ్రు, తెలంగాణ విషయంలో చిన్న చూపు చూస్తుండ్రని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం, ఎన్నడూ లేనట్లు లేని విధంగా తీర్మానం చేయడం అనేది ఖండించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో, ఏ స్కీమ్ ప్రవేశపెట్టినా కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు, రైతులకు, కర్షకులకు, కార్మికులకు అందరికీ సంబంధించినటువంటి బడ్జెట్ అది. ఏ చిన్న అంశాన్ని ప్రవేశపెట్టినా కూడా తెలంగాణలో ఉన్న పౌరులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులకు వారి సంక్షేమానికి అందుతున్నటువంటి బడ్జెట్ అది. దాంట్లో కేంద్రంలో ఈ మధ్యనే ముద్రా లోన్స్ ఏదైతే పది లక్షల వరకు టార్గెట్ను దాన్ని పెంచడం, మహిళలకు చేయూతనిచ్చే విధంగా చేయడం, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గతంలో నిర్వహించినటువంటి సమీక్ష సంక్షేమ పథకాలు అదేవిధంగా కొనసాగిస్తూ అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు, అదేవిధంగా రైల్వే అభివృద్ధి కొరకు అనేక నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క బడ్జెట్ కంటే ముందు కూడా తెలంగాణకు హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి రీజనల్ రింగ్ రోడ్డుకు దాదాపుగా ఇరవై ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ను ప్రకటించడం, ఆ నిధులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని రీజనల్ రింగ్ రోడ్డుకి ఏదైతే భూసేకరణ చేసి త్వరితగతిన ఆ యొక్క రోడ్ పనులు స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు ఏదైతే నేషనల్ హైవే ఉందో దాన్ని పన్నెండు లైన్లకు చేసి ఈ యొక్క ఇండస్ట్రియల్ కారిడార్, దాని చుట్టుముట్టు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ను చేస్తామనడం, దానికి దాదాపుగా ఒక తెలంగాణలో రెండు వందల కిలోమీటర్ల వరకు ఈ యొక్క కారిడార్ను ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్లు అక్కడ ఉన్నటువంటి మినిస్టర్లను కలిసి అనేక సంక్షేమ పథకాలకు, అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలకు నిధులు తెస్తుండడం, వాళ్ళ మధ్యలో సఖ్యత ఉన్న కారణంగా అనేకమైనటువంటి అభివృద్ధి పనులకు నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్లు వాళ్ళే చెప్పడం జరుగుతుంది. కానీ ప్రజల్ని మభ్యపెట్టే విధంగా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని చిన్నచూపు చూస్తుంది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మొన్ననే గెలిచినటువంటి ఎంపీ గారిని ఈ యొక్క జిల్లాకు ఏం తీసుకురాలేదు, మీరు రాజీనామాలు చేయాలని చెప్పి. ఒకవేళ మేమే కన్నా రాజీనామాలు డిమాండ్ చేయాలనుకుంటే వంద సార్లు మీ యొక్క సీఎం రాజీనామాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనేక పథకాలు వాగ్దానాలు చేసి ఏ ఒక్క పథకాన్ని కూడా ఈ రోజు వరకు నెరవేర్చలేదు. ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్పిస్తే నిన్న మొన్న ఏదో రుణమాఫీ రుణమాఫీ అంటున్నారు. ఈరోజు బ్యాంకులలో గందరగోళం నడుస్తుంది. లక్ష రుణమాఫీ కూడా కరెక్ట్ జరగలేదు. కాబట్టి మీరు మీరు చేసినటువంటి వాగ్దానాలు మర్చిపోయి దాన్ని ప్రజలు అడుగుతామనే యొక్క ఉద్దేశంతో ఆ యొక్క టాపిక్ని డైవర్ట్ చేస్తూ భారతీయ జనతా పార్టీ పైకి నెపం నెట్టడం అనేది సరైన విధానం కాదు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏదో ఫస్ట్గా దాన్ని నెరవేర్చి కేంద్ర ప్రభుత్వాన్ని అనండి, అప్పుడు మేము ఏమేమి చేసినామో అప్పుడు మీకు కూడా చెప్పగలుగుతాం. కాబట్టి అనవసరంగా ఇష్టం వచ్చినట్లు మామూలు స్థాయి కార్యకర్తలు కూడా ఒక అసందర్భంగా మాట్లాడుతూ రాజీనామాలు చేయమనడం కరెక్ట్ కాదు. రాబోయే రోజులలో మీ యొక్క వాగ్దానాలు ఏవైతే దాన్ని నెరవేర్చండి. భారతీయ జనతా పార్టీ ఏదైతే వాగ్దానాలు చేసిందో, అరుణమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి ఆమె ఎలక్షన్ టైంలో ఏదైతే వాగ్దానాలు చేసిందో హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నెరవేరుస్తుంది. నెరవేర్చడంతో పాటు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఆమె ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధి కొరకు పనిచేస్తుంది. ఆ యొక్క ఉద్దేశంతో ఆమె ఢిల్లీలో ప్రతి మినిస్టర్ని కూడా కలిసి ఈ యొక్క పార్లమెంటుకు సంబంధించినటువంటి నిధుల విషయంలో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజులలో ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధి కొరకు భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.